శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. హిందూ మతంలో శనివారం అంటేనే చాలా ప్రత్యేకమైన రోజు. శాస్త్రం ప్రకారం శనివారం రోజున పొరపాటున కూడా చెయ్యకూడని పనులు కొన్ని ఉన్నాయి. లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే ఇంట్లో శనివారం రోజున ఆడవారు ఈ పనులు చేయకూడదని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. శనివారం మనం తెలియక చేసే పనుల వల్ల ఏలినాటి శని మిమ్మల్ని వెంటాడుతుంది. కాబట్టి శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యకూడని పనులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూడబోయే ముందు ఒక లైక్ చేయండి. శనివారం నాడు బెండకాయ, మామిడికాయ పచ్చడి, పండు మిరపకాయలు అస్సలు తినకూడదు. అలాగే శనివారం రోజున ఎరుపు రంగు వస్తువులకు దూరంగా ఉండాలి. అలాగే శనివారం రోజున ఇంట్లో కందిపప్పును వండకూడదు. శనివారం పప్పు వినియోగానికి దూరంగా ఉండాలి. శనివారం పప్పు తింటే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలంటే శనివారం పప్పును తినకూడదు. శనివారం రోజున పప్పును కొనుగోలు చేయడం వల్ల శని స్వభావం ఉగ్రరూపం దాల్చుతుంది. దీనివల్ల మీరు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. శనివారం పాలు, పెరుగు తినకూడదని నమ్ముతారు. ఒకవేళ మీరు పాలు తాగాల్సి వస్తే పాలలో కొద్దిగా బెల్లం కలుపుకొని తాగాలి. శనివారం ఉప్పు కొనటం అశుభం. ఈరోజు ఉప్పు కొనకండి. ఇలా చేయడం వల్ల మీరు అప్పుల పాలు అయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ రోజున వేరొకరి ఇంటి నుంచి ఉప్పు తీసుకోవడం మంచిది కాదు. శనివారం రోజున బొగ్గు, నువ్వులు, మినప్పప్పు, చీపురు, నూనె కొనుగోలు చేయకూడదు. శనివారం ఈ వస్తువులు కొనుగోలు చేస్తే మీ జీవితంలో కష్టాలు తలెత్తుతాయి. శనివారం నూనె కొంటే ఆ ఇంట్లో ఎవరో ఒకరు అనారోగ్యం పాలవుతారని అంటారు. శనివారం బూట్లు, చెప్పులు కొనుగోలు చేస్తే మీ పనికి తరచూ ఆటంకం ఏర్పడవచ్చు. మీరు చేయాలనుకున్న పని సగంలో ఆగిపోవచ్చు. శనివారం ఇనుముకు సంబంధించిన వస్తువులను అస్సలు కొనుగోలు చేయవద్దు. ఇనుముతో చేసిన ఏ వస్తువు అయినా ఈ రోజున కొనటం అశుభం. ఇలా చేయటం వల్ల శనిదేవుడికి కోపం వస్తుంది. శనివారం నాడు పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్ళకూడదని నమ్ముతారు. దీనివల్ల అత్తమామలతో సంబంధాలు చెడిపోవడంతో పాటు భార్యాభర్తల మధ్య సంబంధాలు కూడా తెగిపోయే అవకాశం ఉంది. శనివారం రోజున ఇంట్లో ఉండే చీపురిని ఈశాన్యంలో ఉంచకూడదు. అయితే కొంతమంది ఇండ్లల్లో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం సాయంత్రం సమయంలో ఇంట్లోని పూజా గదిలో ఆవునేతితో దీపాన్ని పెట్టడం ఎంతో శ్రేయస్కరం.
శనివారం రోజున పాత బట్టలు ఎవరికీ దానంగా ఇవ్వకండి. శనివారం బట్టలు కొనటం మంచిది కాదు. ఈ రోజున మీరు బట్టలు కొనుగోలు చేసినా, షాపింగ్ చేసినా మీ జీవితంలో కష్టాలు ప్రారంభం అవుతాయి. కాబట్టి ఇకపై నుండి శనివారం రోజున బట్టలు అస్సలు కొనకండి. జుట్టు కత్తిరించటం, గోర్లు కత్తిరించటం కూడా శనివారం నిషేధించబడింది. ఇలా చేయటం వల్ల శనీశ్వరుడు కూడా కోపం తెచ్చుకోవచ్చు. ముఖ్యంగా స్త్రీలు శనివారం నాడు గాజులు, కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. కొంతమంది స్త్రీలు నిద్రించే సమయంలో లేదా ఏదైనా పనులు చేసేటప్పుడు గాజులు, కమ్మలు తీసి పనులు చేసుకుంటూ ఉంటారు. ఇలా చేసేవారు ఒక్క శనివారం రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అలా చేయకూడదు. శనివారం తూర్పు, దక్షిణం దిశ వైపు ప్రయాణించకుండా ఉండాలి. ఇలా ప్రయాణం చేయడం ద్వారా మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. నలుపు రంగు శనీశ్వరుడి చిహ్నం కనుక శనివారం నాడు నల్ల రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ముఖ్యంగా శనివారం రోజున నల్ల రంగులో ఉండే జంతువులకు కానీ పక్షులకు కానీ ఆహారం పెడితే మంచిది. శనివారం తలకు నూనె రాసుకుని స్నానం చేస్తే దోషాలు తొలగిపోతాయి. శనివారం మద్యానికి దూరంగా ఉండాలి. శనివారం మద్యం సేవిస్తే మీ జీవితంలో అనవసరమైన సమస్యలు వస్తాయి. శనివారం ఎవరైతే మద్యం తాగుతారో వారి జాతకంలో శనిదోషం ఏర్పడుతుంది. శనివారం నాడు తల్లిదండ్రులు, వృద్ధులను, నిరుపేదలను అవమానించకూడదు. అలా అవమానిస్తే శనిదేవుడు ఆగ్రహానికి గురికాక తప్పదు. శని న్యాయానికి ప్రతీకగా నిలిచే దేవుడు కాబట్టి శనివారం రోజు తల్లిదండ్రులకు సేవ చేస్తే సంతోషిస్తాడు. శనివారాలలో ఏ జంతువులను హింసించకూడదు. అంతేకాదు, శనివారాలలో ఎవరికీ బూట్లు ఇవ్వకూడదు, వారి బూట్లు తీసుకోకూడదు. శనివారం నాడు గుమ్మడికాయను కూడా కొనకూడదని పండితులు చెబుతున్నారు. ఇక ఈ వస్తువుల్లో ఏవైనా తప్పనిసరిగా కొనవలసి వస్తే శుక్రవారం రోజు కొనుక్కోవాలని సూచిస్తున్నారు. ప్రతి శనివారం ఇంట్లోని చెత్తను శుభ్రం చేసుకోవాలి. పనికిరాని వస్తువులను బయటపడేయాలి. ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూట కట్టి పూజ గదిలో ఉంచి దానికి ధూపం వేసి మీ బీరువాలో పెట్టడం వల్ల మీ ఇంట్లో విపరీతంగా ధనకనక వర్షం ఉంటుంది. శనివారం ఒక బిర్యానీ ఆకును తీసుకొని దాని మీద మీ కోరికను రాసి ఆ ఆకును కాల్చి గాజు సీసాలో వెయ్యండి. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకున్న మొక్కలకి వెయ్యండి. ఇలా చేస్తే మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది. శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే మీరు కోరుకున్న కోరికలు అన్నీ త్వరగా నెరవేరుతాయి.
ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడటం కోసం శనివారం నాడు కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ చిహ్నాన్ని వేసి ఆంజనేయ స్వామికి కొబ్బరికాయను సమర్పించాలి. 7 వారాల పాటు ఈ నియమాన్ని పాటిస్తే మీరు ఖచ్చితంగా డబ్బు సమస్యల నుంచి గట్టెక్కుతారు. శనివారం పసుపు వస్తువులను దానం చేయకూడదు. శనివారం పసుపు వస్తువులను దానం చేస్తే అది మీకు హానికరమని నమ్ముతుంటారు. పసుపు వస్తువులు బృహస్పతి గ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. శని మరియు బృహస్పతి ఒకరికొకరు శత్రువులని శాస్త్రాల్లో చెప్పబడింది. శనివారాల్లో బంగారం, ఇత్తడి, పసుపు, పసుపు బట్టలను కొనకూడదు. ఇలా చేయటం వల్ల శనిదేవునికి కోపం వస్తుంది. మీరు పేదరికంతో బాధపడుతున్నట్లయితే పేదవారికి యాలకులను దానం చేయండి. ఇలా క్రమం తప్పకుండా కొద్ది రోజులు పాటు చేయటం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు పేదరికం నుంచి విముక్తి పొందుతారు. శనివారం రోజున పసుపు వస్త్రంలో 7 లవంగాలను వేసి మూట కట్టి మీ పూజా గదిలో ఉత్తర దిక్కున పెట్టి రోజు ధూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లోకి డబ్బు రావటం ప్రారంభమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.